ప్రయాణపు పనులు చురుగ్గానే ప్రారంభించారు సుందరమ్మగారు. కొడుకు కోసం కావలసినవన్నీ ఒక చోట చేర్చడం మొదలుపెట్టారు. మనవడికి, పుట్టబోయే పసిపాపకి మెళ్ళో కట్టడానికి చిన్న చిన్న ఆంజనేయ బిళ్ళలు పురమాయించి చేయించారు. కోడల కోసం రెండు గాజుల జతలు, నల్లపూసలు చేయమన్నారు. ఏంటమ్మా నీ ప్రయత్నం మాట లేకుండా అడిగాడు రవి ఇవన్నీ చూసి. నేనిప్పుడే రాలేనురా రవి, నేను వస్తాను కదా, కానీ నన్ను తొందర పెట్టకు దృఢంగా చెప్పారు కొడుకు ముఖంలోకి చూస్తూ. ఏం, ఎందుకు? ఎందుకేంటి, ఈ నేల వదిలి రావడానికి నాకు ధైర్యం కావాలి అంతే. నిశ్చింతగా అంటున్న తల్లి మీద కాస్త కోపం వచ్చింది ఆ క్షణం. కోపం ప్రదర్శించి పరిస్థితి మరీ విషమం చేయదలుచుకోక కాస్త ఓర్పు కనబరిచాడు. అమ్మా, నీకు అక్కడ ఇబ్బందిగా ఉంటుందని భయంగా ఉందా? అక్కడేం ఇబ్బంది ఉండదు. నీకేం కావాల్సి వస్తే అన్నీ దొరుకుతాయి. మంచి నూనె దగ్గర నుండి కొత్తిమీర దాకా ఇండియా స్టోర్స్లో దొరకనవంటూ ఉండవు తెలుసా? నవ్వారు సుందరమ్మ గారు కొడుకు మాటకి. అవునమ్మా, ఆకుకూరలు, గోరుచిక్కుడు నుంచి అన్ని రకాల కాయగూరలు దొరుకుతాయి. ఇంకా బియ్యం ఎంత శుభ్రంగా ఉంటాయో చూస్తే ఆశ్చర్యపోతావు. ఏరుకోవడం బాధ ఉండదు. నీకెందుకు జంకు? అడిగాడు. జంకు కాదురా, నాకింకా కొన్నాళ్ళు ఇక్కడే ఉండాలనుంది. కొంచెం వ్యవధివ్వు. అమ్మా, ఇక్కడేముంది చెప్పు? పొలం మీద మన సాలిన రాబడి నాకు నెలలో వస్తుంది. నీ కోడలు కూడా పనికి వెళ్ళడం ప్రారంభిస్తుందనుకో, రెట్టింపు. నీకు రూపాయి విలువే తెలుసు కానీ డాలర్ విలువ తెలియడం లేదు. ఒక డాలర్ అంటే రూపాయికి ఎంత లేదన్నా ముప్పై రెట్లు తెలుసా? దానికి సుందరమ్మ గారు బదులు చెప్పలేదు. అసలు ఈ బాదరబందీ అంతా వదులుచుకుని మనం అక్కడే ఉండిపోవచ్చు. నువ్వు ఇంకా ఇలా పట్టుకుని పాకులాడుతున్నావు కానీ మన గుడివాడ డాక్టర్ గారి కుటుంబం అంతా అక్కడికి మారిపోలేదు. ఇప్పుడు కోటీశ్వర్ల జాబితాలోకి వెళ్ళిపోయారు. తెగింపు ఉండాలమ్మా. చాలా గర్వంగా చెబుతున్న కొడుకు ముఖంలో వెలుగుతున్న ఆశను గమనించకపోలేదు సుందరమ్మ గారు. క్షణం పాటు కనిపించిన కుతూహలం చూసి, అవునమ్మా, అక్కడ శ్రమపడ్డా ఫలితం కనిపిస్తుంది. ఇక్కడ మనం రెక్కలు ముక్కలు చేసుకుంటే చేతికి దక్కేది ఎంత? కానీ అక్కడి విలువలకి ఇక్కడ విలువలకి తేడాలుంటాయి కదా బాబు. అది చాలా ముందుకు పోయిన దేశం అంటగా. అవునమ్మా, మనం అలాంటి చోట ఉంటేనే దేశంతో పాటు ముందుకు పోతాం, ఎదుగుతాం. ఇక్కడ దేశం వెనక్కి నడుస్తోంది, జనం దిగజారిపోతున్నారు. ఎక్కడ చూడు చేయి చాపడమే. అబ్బబ్బా అమ్మా, బొంబాయిలో ఇలా దిగానో లేదు, కూలీ కూడా డాలర్లో ఇవ్వమని వేధించారు. విసిగెత్తిపోయిందనుకో అన్నాడు కాస్త దూరంలో ఉన్న కుర్చీ దగ్గరకు లాక్కుని కూలబడుతూ. అప్పుడే కొబ్బరి బొండాలు పట్టించుకొస్తున్న గణపతి, ఏంటి తల్లి కొడుకులు చర్చిస్తున్నారు? అమెరికాలో డబ్బు విలువ ఎక్కువ అవునా కదా మావయ్య, అమ్మకి చెప్పు అన్నాడు రవి. మీ అమ్మకి తెలుసురా, నువ్వు లేనప్పుడు నీకెంత డబ్బు డాలర్లో వస్తుందో అమ్మలక్కలకు చెప్పి మురిసిపోతూనే ఉంటుంది. ఇంతకీ వాడి ప్రయాణానికి సిద్ధం చేయించు గణపతి, నేను కొంతకాలం తర్వాత ఈ ఊరు వదులుతాను అంది. నాకేముంది, మద్రాసు పోయి ఢిల్లీ గాని బొంబాయి గాని ప్లేన్ ఎక్కేస్తాను అన్నాడు నిర్లక్ష్యంగా. మరి ఊరగాయలు? వద్దు, ఇవన్నీ మోసుకుని నేను తిరగలేను. ఆయన అక్కడ దొరకని ఊరగాయలా, అన్ని రకాలు ఇప్పుడు అక్కడ అమ్ముతున్నారు. కొడుక్కి కాస్త కోపం వచ్చిందని గ్రహించినా ఊరుకుంది సుందరమ్మ. తొందరపడకురా, నువ్వు వెళ్ళి నీ భార్యకి పురుడొచ్చిందని రాయి, రెక్కలు కట్టుకుని వాలుతుంది అక్కయ్య అన్నాడు రవి భుజం తడుతూ.
కాలం గాయాలను మచ్చలుగా మార్చేస్తూ ఉంటుంది. కానీ ఏం లాభం, ఆ మచ్చలు ఎప్పుడో మానిపోయిన గాయాల్ని గుర్తుకు తెస్తూనే ఉంటాయి. శాస్త్రిగారి లేని లోటు క్రమంగా దైనందిన కార్యక్రమాల్లో కనపడడం తగ్గుతుందే గాని శాస్త్రిగారిని ఎవరూ మరిచిపోవడం లేదు. గణపతికి మరీ ఇబ్బందిగా తయారైంది జీవితం. ఎందరినీ ఎన్ని విధాలుగా మెచ్చే పనులు చేస్తున్నా ఎవరో ఒకరు ఏదో ఒక సందర్భంలో శాస్త్రిగారుంటే ఇదంతా సులభంగా పరిష్కరించేవారో గణపతి అనడం అలవాటైపోతుంది అతగాడికి. ఏ రోజైనా పొలం నుంచో ఊరు నుంచో కాస్త వడలిన ముఖంతో వస్తే తల్లిలా నిలదీసి, ఏమైందిరా గణపతి అలా ఉన్నావేం అని గుమ్మంలో అడిగే సుందరమ్మకి ఏం చెప్పాలో తెలియక తడబడేవాడు. నరుడి నాలుక్కి నరం లేదురా గణపతి, అదేమన్నా అనగలడు. అలా అంటే ఇలా అని, ఇలా అంటే అలా అని అర్థాలకి పెడార్థాలు తీయగలదు. నువ్వెందుకు బాధపడకూడదురా, మీ బావుంటే ఏం చేయమనేవారో ఆ పని నువ్వు చేస్తున్నప్పుడు నీకెవరేమంటేనేం అని ఓదార్పు చేయడం ఆవిడికి అలవాటైంది. అక్కయ్య లెక్కలు చూస్తావా ఓసారి? అనుమానంగానే అక్కగారి దగ్గర కూర్చుంటూ పుస్తకాలు ముందు పడేసుకున్నాడు ఓ రోజు గణపతి. అతని ముఖంలోకి వింతగా చూసి, ఇప్పుడు వాటికేం తొందర, ఏదో అర్జెంటు ప్రయాణం ముందున్నట్టు హడావుడి పడిపోతున్నావు అంటూ గోడకి జారబడ్డారు. ఇప్పుడే కాస్త తెరిపిగా ఉందే, రెండు మూడు నెలల పాటు పనిలేదు, నీ ప్రయాణానికి సిద్ధం చేయడం మినహా నవ్వుతూ అన్నాడు. వాడొచ్చి తీసుకెళ్తాడులేరా, ముందు నీ సంగతి చూడు అన్నారు మాట మారుస్తూ తమ్ముని చూస్తూ. ఇది మరీ బాగుంది అక్కయ్య, ఇదేం గుంటూరు రాజమండ్రి అనుకుంటున్నావా ఏం వాడొచ్చి తీసుకువెళ్ళడానికి? సంవత్సరికాలకే రాలేనని జరిపించమన్నాడు కదా, పాపం వాడే చిన్నవాడు, వాడికో కొడుకు, వాళ్ళని అలా వదిలి ఎలా రాగలడు? అయినా ఖర్చులు మాత్రం తక్కువ, మనం కాస్త ఆలోచించాలి. నేను వాడికి ఉత్తరం రాసా, కాగితాలు గట్రా పంపించమని. రాగానే నిన్ను ఏదో ప్లేన్ ఎక్కించేయడమే. గలగలా నవ్వుతూ అంటున్న తమ్ముడు ముఖంలోకి కాస్త గంభీరంగానూ కాస్త బెంగతోనూ చూస్తూ ఆలోచనలో పడ్డారు సుందరమ్మగారు. నేలతల్లి ఎక్కడా ఒకటే అయినా పుట్టిన గెడ్డకి పరాయి గడ్డకి తేడా ఇప్పుడిప్పుడే అర్థమవుతోంది ఆవిడికి. నువ్వింక ఆలోచించకే, ఇంకా ఇలాగే ప్రయాణం తోసేస్తూ ఉంటే వాడు నొచ్చుకుంటాడు. అసలే వాడికి ముక్కునుంటుంది కోపం. వెళ్తానురా, వెళ్ళను అనడం లేదుగా, కానీ గణపతి నాకేదో బెంగగా ఉందిరా, అది ఎలా చెప్పాలో తెలియడం లేదు. కొడుకు దగ్గరికి వెళ్ళడానికి బెంగేంటి అని నవ్వుతారా, కానీ అది అలాంటి బెంగ కాదు, ఏదో వెలితి, ఏదో ఊహల్లో కొరిగిపోయినట్టు ఆమె మాటలు సన్నగిల్లడమే చెప్పక చెప్తోంది. గణపతి అక్కగారి మొహంలోకి ఆప్యాయంగా చూశాడు. నేనే అననే ఉంటే ఆ కన్నీళ్లు తుడిచి ధైర్యం చెప్పేవాణ్ణి అనుకున్నాడు. అక్కడికి తన చెదిరిన భావాలను గూడు కట్టుకుంటూ నవ్వి, అక్కయ్య నీ బెంగ అర్థం చేసుకోగలనే, నీకు బావకి పెళ్ళయ్యాక అసలు ఈ ఊరు వదిలి ఎన్నాళ్ళున్నావు నాకు తెలీదా అన్నాడు.
బహుశా అదేనేమోరా బెంగ ఆశ్చర్యంగా అన్నారు. మనసును మూసిన మబ్బుతెర తొలగించినట్టయింది గణపతి మాటతో. నేను ఈ ఊరికి దూరంగా, ఈ జ్ఞాపకాలకి దూరంగా బ్రతకగలనా? మర్రిగొడలు ఎక్కడెక్కడ పాతుకుని చెట్లయినా అసలు చెట్టు పుట్టిన చోటే కదా ఉండేది, సగం స్వాగతంగా అన్నారు సుందరమ్మ. నిజమే గాని ఆ కొమ్మల మీది పక్షులు ఈ చెట్టు మీద వాలి ఆనందిస్తాయి, మరిచిపోకు. పని పాటల్లో లాగానే మనిషి మనసుకు కూడా విశ్రాంతి చాలా అవసరం. నువ్వు అలసిపోయావు, మనసు చాలా డక్కా ముక్కీలు తింది. దానికి శక్తి తిరిగి చేకూరాలి కదా. నువ్వలా కొన్ని నెలలైనా తిరిగొస్తే జీవితానికి కాస్త కొత్తదనం, కొత్త ఆశ చిగురుస్తుంది. నా మాట విను. నేను ఈరోజు పోస్ట్ మాస్టర్ దగ్గర కూర్చుని నీ ప్రయాణం వివరాలు చర్చిస్తాను. నేను నువ్వు లేకుండా ఇక్కడ ఎన్నాళ్ళు ఉండగలనో చూసుకోవాలి కదా. మనిషి శక్తి నిరూపించబడాలంటే ఒంటరి ప్రయాణం చెయ్యాలి నవ్వుతూ అన్నాడు. నీకంత సరదాగా ఉంటే సరేరా గణపతి, వాడికి రాయ్. అలాగే అక్కడికి ఇంకేం కావాలో కూడా వివరంగా రాయమను అన్నారు నిట్టూరుస్తూ. భలే, మనసులో ఎంత ఆశుందో ఆ మాటే చెప్పింది. ఉత్తరం రాస్తే వారం పది రోజులు న్యాయంగా పట్టాలి. అన్యాయంగా నెల రెండు నెలలు పట్టినా ఆశ్చర్యపడనక్కర్లేదు. నేను కేబుల్ పంపిస్తా, వాడి బదులు చూసి ఫోన్లో మాట్లాడతా అంటూ లెక్కల సంగతే మరిచిపోయి లేచి నిలబడి గోడ కాంచిన చేతికర్ర అందుకున్నాడు గణపతి. అది చూసి సుందరమ్మ మనసు కరిగిపోయింది. ఒంటరిపక్షి నేను లేకుంటే అని కంటనీరు సుడి తిరిగింది. తెలుసు తెలుసు నువ్వేం అనుకుంటున్నావో, నేను లేకపోతే ఈ అక్కుపక్షి బ్రతికి ఎలా బట్టకడుతుందా అనుకుంటున్నావు కదూ, చూస్తుండు, నీకు ఆశ్చర్యం వేసేలాగా నిలబడి చూపిస్తా అంటూ కర్ర టకటకలాడిస్తూ పెరటి గుమ్మంకేసి నడుస్తోన్న తమ్ముని చూసి, అటెక్కడికిరా కేకవేశారు? ముందు వెంకన్నతో మాట్లాడాలి అక్కయ్య అంటూ పెరటి గుమ్మానుకున్న గడియ పక్కకు నెట్టి తలుపు తెరిచి బయట అడుగు పెట్టాడు గణపతి. అతని మనసు తేలికపడింది అక్కయ్యని ప్రయాణం కేసి మళ్లించగలిగినందుకు. రవి ప్రతి ఉత్తరంలో నిష్ఠూరంగా రాస్తున్న విషయాలు ఎలా చెప్తాడు సూటిగా? నాకు అవసరమైనప్పుడు కాక తనకి అనువైనప్పుడు వస్తానంటే ఎలా? రాణి పురిటి రోజుల దగ్గర పడుతున్నాయి, ఇంట్లో మనిషి కావాలి, బాబీని లేకుంటే ఏ స్నేహితులింట్లోనో వదిలిపెట్టాలి. ఇవన్నీ మీరెందుకు ఆలోచించరు? మన ఊళ్ళోలాగా ఎవరో పురుడు పోసుకుంటున్నారంటే అందరూ తలో చెయ్యి వేస్తారనుకుంటున్నారా అంటూ రాశాడు. అదేం పైకి చదవక ఎంతో చాకచక్యంతో రవి అమ్మ కోసం తపన పడుతున్న అభిప్రాయాన్ని ఆమెలో నాటడానికి ప్రయత్నించాడు గణపతి. పెద్ద మనవడు ఎదిగిపోయాడు, చిన్నవాడి ముచ్చట్లైనా అక్కగారు చూస్తుంది అని గణపతి ఆశ. నడుస్తున్నాడన్న మాటేగాని గణపతి మనసు గాలి వాటుతో పాటు సుళ్ళు తిరుగుతూ ఎగిరెగిరి పడుతున్న రాలిన ఆకులా ఉంది. అతనికి తెలుసు తల్లి బయలుదేరుతోంది అంటే రవి చాలా సంతోషిస్తాడని. వెళ్లాలని నిర్ణయించుకున్నాక సుందరమ్మలో ఉత్సాహం ఉరకలు వేసింది. ఎప్పటినుంచో అనుకుంటున్నవి జ్ఞాపకానికి తెచ్చుకుంటూ ఒక చోట వస్తువులు చేర్చడం మొదలుపెట్టింది. కోడలు వదిలి వెళ్ళిన చీరలు ఎక్కువ ఉన్నాయి. వాటికి తోడుగా చక్కని చుక్కలా ఉండే తన కోడలు కట్టుకుంటే బాగుంటుంది అనుకున్న చీరలన్నీ సేకరించి పెట్టారు కూడా.
ఎంతో ఇష్టంగా కొనుక్కున్న గుంటూరు నేత చీరలు మడతలు మడతలుగానే ఉన్నాయి. ఇవి నేనిప్పుడు కట్టుకుంటే బాగుండదు, అది కట్టుకుంటుంది అంటూ సర్దవలసిన వాటితో పాటు చేర్చి పెట్టారు. పెద్ద మనవడికి చేయించిన ఆంజనేయుని బిళ్ళ చూడగానే సుందరమ్మ మనసు ఒక్కసారి చివుక్కుమంది. వారు ఉండి ఇది వాడి మెడలో కడుతుంటే ఎంత సంతోషించేవాడో రవి అనుకుంటూ నగలపెట్టులో పెట్టారు. ఒక్కొక్క వస్తువు వెనక ఒక్కొక్క గుండె చప్పుడు, ఒక్కొక్క చక్కని ఊహ ఆమెను నిలదీస్తున్నాయి. సుందరమ్మ గారు అమెరికాకి నిజంగానే వెళుతున్నారన్న వార్త గుడ్లవల్లేరులో చాలా త్వరగా పొక్కింది. అందరికీ తలలో నాలుగుగా ఉండే శాస్త్రిగారు కనుమరుగైపోయారు. సుందరమ్మ గారు కూడా వెళ్ళిపోతే ఎలా అనుకున్న వాళ్లే ఎక్కువ. ఒకరు ఇద్దరు వచ్చి కబుర్లాడి అక్కడే ఉండిపోయారు తల్లి, మమ్మల్ని మర్చిపోయావు, త్వరలోనే చక్కారండి అనేవాళ్ళు. ఆ మనవడి ముద్దు ముచ్చట్లు చూశాక తిరిగి రాబుద్ది కావద్దా అని కొందరు. అందరికీ సుందరమ్మ చిరునవ్వే సమాధానం. ఇక్కడ పుట్టి పెరిగి ఊరి పొలిమేర మహా దాటితే ఓ ఐదారు సార్లు దాటానేమో, ఇంకెక్కడ ఉండగలుగుతాను నేను అని నవ్వేవారు. నూకాలు దిగాలు ముఖం పెట్టుకుని పని పాటలు యాంత్రికంగా చేసుకుపోవడం చూసిన సుందరమ్మ ఏంటి నూకాలు ఆ దిగులు కేకలు వేశారు. మీరెళ్ళిపోతే నాకెలాగమ్మా అంది బౌరుమని ఏడవడానికి తయారుగా ఉన్న కంఠస్వరంతో. ఇది మరీ బాగుందే నూకాలు, నేను వెళ్ళి ఎన్నేళ్ళుండిపోతానని? ఓ రెండు నెలలు, మహా అయితే నాలుగు. ఈ లోపల ఇక్కడ గణపతికి ఎవరు చేసి పెడతారే? అసలు వాణ్ణి వదిలి వెళ్లాలంటేనే నాకు మనసులో బెంగ. దాన్ని కప్పిపుచ్చుకుని వాడు సరదా పడుతున్నాడని ప్రయాణానికి సిద్ధమవుతున్నానే గాని ఈ ఊరు ఈ గాలి వదిలి దూరంగా నేను మటుకు బతకగలనటే. ఎప్పటికప్పుడు గణపతికి రాస్తుంటాను, వాడు నీకు విశేషాలు చెప్తుంటాడు. ఆతృతలో కాలం గడిచినట్లే తెలీదు. నేనిక్కడ తిరిగి వాళ్తాను నవ్వారు. అమ్మా, మనం మనవడి గారితో ఏం భాష మాట్లాడతారు? యాస్ పీస్ అంటే ఇంగ్లీషా? కిసుక్కున నవ్వు అడిగింది. వాడికేమే, రవికి తెలుగు రాదా? కోడల పిల్లకి తెలుగు రాదా? చక్కగా చేత వెన్నముద్ద అంటూ ముద్దు ముద్దుగా పద్యాలవి నేర్పించి మురిసిపోతుంటారే ఆనందంగా అన్నారు సుందరమ్మగారు. రవిబాబు దొరబాబైపోయి రాలే. మరింకా మీరెలా వస్తారో అమ్మగారు? అక్కడ మన కూరలు పప్పులు లేకపోతే? నూకాలకి పెద్ద అనుమానమే వచ్చింది. పెట్టె ముందేసుకుని కూర్చున్నారన్న మాటే గాని ఏ ఒక్క వస్తువు అందులోకి వెళ్ళడం లేదు. ఇక ఈ లెక్కన నేను పెట్టి సర్దుకున్నట్లే. నూకాలు, రవి చెప్పాడే, మునక్కాళ్ల దగ్గర నుంచి మెంతికూర దాకా అన్నీ దొరుకుతాయట. అసలు మనం తినేవి వాడేవి అమ్మే పెద్ద పెద్ద షాపులే ఉన్నాయక్కడ. అక్కడో బుల్లి ఇండియా ఉంటుంది, నీకేం భయం లేదు, బెంగ లేదు అని ఆయన అంటుండేవారే. కర్మ, ఇలా నే ఒంటరి పక్షిలా వెళ్ళి చూడవలసి వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. అప్రయత్నంగా కొంగుతో కళ్ళు ఒత్తుకున్నారు. చచ్చా, మీరలా కంటతడి పెట్టి మనసు బాధ పెట్టుకుంటే అయ్యగారు కోపడేవారమ్మా. మీరు సంతోషంగా వెళ్ళి రావాలి. వచ్చి విశేషాలు చెప్తుంటే నేను ఒళ్ళంతా చెవులు చేసుకుని వినాలి. వెంకన్న దొరలా ఉండేలా బట్టలు వాచి తేవాలి మీరు అంది నూకాలు ఉత్సాహంగా. ఏదో పని జ్ఞాపకం వచ్చిందానిలా లేస్తూ నేను తోటకు పోయొస్తానమ్మా అంది.
నూకాలు, అలా మన కంసాల దగ్గరికి కూడా వెళ్ళిరా. ఆ కాశీకాయ గుళ్ళు అయ్యాయో లేదో కనుక్కో. అబ్బా, ఏం తిప్పుతున్నాడే తల్లి అన్నారు నిట్టూరుస్తూ. పాతకాలపు పట్టెడు చెరిపించి రెండు పేట్ల కాశీకాయ గుళ్ల పేరు చేయమని పురమాయించారు. కోడలికి నచ్చితే ఉంచుకుంటుంది, లేకుంటే తను మెళ్ళో వేసుకున్నా బాగానే ఉంటుందన్న ఉద్దేశంతో. అలాగేనమ్మా, వచ్చి మిమ్మల్ని చూడమన్నారని చెప్తా అంటూ పెరటివైపు సాగిపోయింది నూకాలు. వీధి గుమ్మం వాడకమే తగ్గిపోయిందా అనిపించింది సుందరమ్మకి. ఆయనున్నప్పుడు వీధి గుమ్మం బార్లా తెరిచుండడమే కాదు, ఆ వచ్చే పోయేవారికి అంతే ఉండేది కాదు. మండువాలో కుర్చీలు, ముందు హాల్లో కుర్చీలు, బల్లలు చేసిన మజ్జిగ చేస్తున్నట్టే ఉండేది. ఇస్తున్న వాళ్ళకి ఇస్తున్నట్టే ఉండేది. అంత హడావిడి ఒక్క రెప్పపాట్లో ఓ లిప్తలో ఆగిపోయింది. ఇలా జరుగుతుందా అన్నంత అనుమానాన్ని రేకెత్తిస్తూ శూన్యం మిగిలిపోయింది వీధి వాకిట అంటూ నిట్టూర్చారు. ఎంత సరదాగా పనులు చేసి ప్రయాణం కోసం ఎదురు చూడాలని ప్రయత్నించినా ఏదో ఒక చిన్న ఊహ ప్రశాంతంగా ఉన్న కొలంలో గులకరాయిలా వచ్చిపడి ఆనందంగా అలలు రేపుతూనే ఉంది. ఇదేనేమో మానని గాయం అంటే అనుకుని ఆ పూటకి పెట్టి మూశారు సుందరమ్మ. పోస్టు మాస్టర్ దగ్గరికని బయలుదేరిన గణపతి మనసు మార్చుకుని తోటలోకి వెళ్ళాడు. అక్కడ కూర్చుని ప్రశాంతంగా ఆలోచించిన తర్వాతనే రవికుమార్తో మాట్లాడడమో ఉత్తరం రాయడమో చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. అతగాని మనసు పరిపరి విధాలు పోతోంది. ఓ పక్క అక్కాబావల మీద అనంతమైన ప్రేమ, అభిమానం. ఇంకొక పక్క రవికుమార్కి ఒక్క మాట గట్టిగా చెప్పలేకపోని తన నిస్సహాయత అతన్ని ఒక్కచోట కూర్చొనివ్వడం లేదు. బుర్రలో ఆలోచనలు ఓ పద్ధతిలో రానివ్వడం లేదు. అన్నీ కలగాపులగంగా అయోమయంగా తయారై తల తిరిగిపోతోంది అతనికి. ముఖం పాలిపోయి కాస్త నీరసంగా నిస్సత్తుగా కనిపిస్తున్న గణపతికి గబగబా ఓ నులక మంచం వాలుస్తూ, ఏం గణపతి బాబు అలా ఉన్నారేం అంటూ పలకరించాడు వెంకన్న. ఆత్రంగా అతని ముఖంలోకి పరీక్షగా చూశాడు. ఏం లేదు వెంకన్న, ఏం చేయడానికి పాలుపోక పిచ్చిగా ఉంది బుర్ర అన్నాడు నవ్వడానికి ప్రయత్నిస్తూ. ఉండండి బాబు, ఓ కొబ్బరి బొండం కొట్టి తెస్తా, తర్వాత ఆలోచన చెబుదురుగాని అంటూ గణపతి బదులు కోసం ఆగకుండా గుడిసెలోకి దూరి ఓ క్షణంలో కొబ్బరి బొండం ఓ చేత్తోనూ కత్తి ఓ చేత్తోనూ పట్టుకొచ్చి గణపతి ఎదురుగా నిలబడ్డాడు. ఆ పోజు చూసి నవ్వేస్తూ, అలా నిలబడితే ఎలా ఉన్నావో తెలుసా వెంకన్న? పల్లెటూళ్ళల్లో ఊరు మొదట్లోనూ చివర ఉండే కావలివాడి బొమ్మలా ఉన్నావు తే అన్నాడు. కొబ్బరి బొండం కొట్టిచ్చాడు వెంకన్న. గణపతి బొండమెత్తి నీళ్లు తాగుతుంటే మంచం దగ్గరగా కూర్చుని, ఇప్పుడు చెప్పండి మీ తలనొప్పి అన్నాడు. ఖాళీ బొండం అందుకుని రెండుగా చీల్చి నేర్పుగా కత్తి మొనతో లేత కొబ్బరి తీసిచ్చాడు. అది పాలమేగడంత పల్చగా పంచదార కలిపినట్టు తీయగా ఉందనిపించింది గణపతికి. బావ చెట్టు అని వేళకోళంగా పిలిచే కొబ్బరి చెట్టుదా బొండం అని వెంకన్న చెప్పకపోయినా తెలుస్తోంది గణపతికి.
ఏం లేదురా, అక్కయ్య ఊరికి వెళ్ళిపోతుంది. దేశం కాని దేశం. రవి సంగతి మీ అందరికీ తెలియందేం కాదు కదా. పిసరంత ఓర్పు లేదు. అక్కయ్య ఒక్కరితో అయిపోతుందని భయంగా ఉంది నాకు. కానీ రవికి మళ్ళీ కొడుకో కూతురు వస్తుంది. ఆ టైంకి అక్కయ్యని ఎలాగైనా పంపమని గొడవ పెట్టిస్తున్నాడు రా ఉత్తరాల్లో. నిష్ఠూరం వేస్తున్నాడు కూడా. అక్కడ ఉండలేకపోతే బాధపడిపోతుందేమోనని నా బెంగ. నిట్టూరుస్తూ చేతులు వెనక్కి ఆంచి కాస్త నడుం వాల్చాడు గణపతి. ఇదో పెద్ద సమస్యటయ్యా గణపతి బాబు. కొడుకు దగ్గరికి వెళ్లాలని అమ్మగారికుంది, తల్లి రావాలని కొడుకుంది. అంతే, పంపించుతామి, వాళ్ళేం చిన్నపిల్లలా నవ్వుతూ తేల్చి పారేశాడు వెంకన్న. దూరంలో కనిపిస్తున్న పోరని చూసి, ఒరే వాణ్ణి కేకై పనుంది అన్నాడు గణపతి. ఒరే పోరిగా ఒక్క కేక వేశాడు. ఆ కేకకి పక్కనే ఉన్న గణపతి చెవులు గింగురుమండమే కాదు, చెట్ల మీద అక్కడక్కడా తలదాచుకున్న పక్షులు అదిరిపడ్డట్టు రెక్కలు విదిలి చెగిరాయి. ఎందుకురా అంత కేక? విసుగ్గడిగాడు వెంకన్నని. ఆగడానికండి తలగోక్కుంటూ చెప్పాడు వెంకన్న. గుండెకి చచ్చేవాడు నవ్వాడు గణపతి. కేక విన్న పోరడు పరుగు పరుగున వీళ్ళ కూర్చుని దగ్గరికి వచ్చి వాలాడు. అయ్యగారికి ఏదో పనుందంట్రా విను. దండాలయ్యా, ఏటో చెప్పండి తలగుడ్డ నడుంకి కట్టుకుంటూ అడిగాడు. ఏం లేదురా, పోస్ట్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి రెండు అమెరికా కవర్లు కావాలని అడిగితే నేనొచ్చి మాట్లాడతానని చెప్పు అంటూ జొబ్బా జేబులోంచి ఓ ఇరవై కాగితం తీసి ఇచ్చాడు గణపతి. అంతేనండి కదలబోతూ అడిగాడు. గణపతికి చటుక్కున ఒక ఊహ తట్టింది. మన వకీలు గారు కూడా ఇంట్లో ఉన్నారో లేదో చూసిరా, గుడివాడ వెళతానన్నారనుకో అన్నాడు. చిత్తం అంటూ వాడు వచ్చినంత వేగంగానూ పరిగెత్తి పోతుండడం చూసి, ఏరా వెంకన్న వీడిలాగైనా అడిగాడు. అయితే ఇది లేకుండా అదేనండి బాబు వాడి ధోరణి నవ్వాడు వెంకన్న. అంటే ఏంట్రా, పొడుపు కథలా మాట్లాడితే ఎలా? అడుగులు కొలుస్తూనైనా నడుస్తాడు, ఉరకలు పొరుగులుగానైనా సాగుతాడు. వాడికి నడవడమో వేగంగా నడవడమో అనేది తెలీదు. కాస్తాగి బాబుగారికి ఉత్తరం రాస్తారా అడిగాడు. అదే అనుకున్నానురా, కానీ ఓ పట్టాన సరిగ్గా అంది చావు, అందిన నెల కూడా పట్టేస్తుందట విసుగ్గా అన్నాడు. మరైతే ఆ రోజులాగా గుడివాడ వెళ్ళి మాట్లాడేసి రాకూడదా బాబు, క్షణంలో తేలిపోతుంది సలహా ఇచ్చాడు. నువ్వనేది నిజమేరా, ఆ పనే చేస్తారేపు. ఇప్పుడింకా ఇంటికి వెళతా, అక్కయ్య సర్దడం ఎక్కడిదాకా వచ్చిందో ఏంటో. అమ్మగారి జహ్వరి అంతా కోడల పిల్లకి పుట్టబోయే మనవరాల పిల్లకే కదా, జాగ్రత్తగా సర్దించండి సంతోషంగా అన్నాడు. వెర్రిముఖం, ఏదో మోతాదుగా తీసుకెళ్ళొచ్చు గాని అంత బంగారం పట్టుకెళ్ళనివ్వరు. ఒకవేళ ఒప్పుకున్నా తిరిగి వచ్చేటప్పుడు తెచ్చేసేలా ముద్ర వేస్తారు. లక్ష్మీదేవిలా ఉండే అక్కయ్య ఎలా బోసిపోయిందో కదూ బాధగా అంటున్న గణపతి కళ్ళు నీటిపొర కమ్మడం చూశాడు వెంకన్న. నయం కదూ బాబు, మీ బేపనోళ్లలో ఆడకూతురు నడుం విరిచేస్తారు కదా పెనిమిటిపోతే. అయ్యగారి ధర్మమా అని అమ్మగారి మాత్రమేనా మనిషిగా కనిపిస్తున్నారు. కాసింత బొట్టు లేకపోయినా, చేతుల నిండా గాజులు, తల నిండా పూలు లేకపోయినా రంగు కోకలతో కాస్త ఒంటి మీద బంగారంతో కళ్ళబడుతున్నారు. అది లేకుంటే మనం ఆమెని కన్నెత్తి పలకరించే ధైర్యం కూడా లేకుండా పోయేవాళ్ళం కదయ్యా.
అమ్మ కొడుకు దగ్గరికి వెళ్ళొచ్చాక ఇంకా సరదాగా పొలం పనుల్లో మీకు తోడవుతారు. నే చెప్తున్నా చూడండి. ధీమాగా అంటున్న వెంకన్నకేసి కుతూహలంగా చూస్తూ, ఏమో చెప్పలేనురా, నేనింటికి పోతున్నా, నువ్వు పనులు చూసుకునిరా, గొడ్లకి నూకాలేం పెట్టిందో తౌడు లేదంటోంది అంటూ కర్రందుకుని లేచి నిలబడ్డాడు గణపతి. ఎందుకో అతనికి అక్కగారి దగ్గర కూర్చుని కబుర్లు చెప్పాలని, ధైర్యం చెప్పాలని, అన్ని చోట్ల మన గుడ్లవల్లేరులా ఉందని బోధించాలని అనిపించింది. అడుగుల వేగం కూడా ఊహల వేగాన్ని అందుకున్నట్టుంది గణపతి నడక. కిటికీలోంచి కనిపిస్తున్న ఆకాశం ముక్క కాస్త మబ్బు కమ్మి ఉన్నట్టుగా తోచింది రాణికి. బద్ధకం వదుల్చుకుని లేవడానికి ప్రయత్నించింది గాని తొలి నెలలు ఆమెను మన్నుతున్న పాములా కదలనివ్వడం లేదు. మళ్ళీ ప్రాసెస్ మొదలు అనుకుంది కాస్త భయంగానే. బాబీని సునాయాసంగానే కనేసింది. కానీ వాడిని ఈ వయసు పెంచేసరికే ఎందుకు బాబు ఈ తంట అనిపించేది. వాడి పుట్టుక మూలంగా జాబు ప్రపంచంలో ఓ ఏడాది వెనకబడిపోయాననుకుని బెంగపడింది కూడా. వాడినో డే కేర్ సెంటర్లో పెట్టి మళ్ళీ ఉద్యోగంలో చేరేదాకా ఆమెకి తను ఒక విలువున్న మనిషినని తోచలేదు. రోజు ఏదో ప్లేన్ అందుకునేందుకు పెట్టినట్లుగా పరుగులే. అయితేనే చేతిలో డాలర్లు అలసటనంతా మరిపించాయి. క్రెడిట్ కార్డుల విలువపాటి తనకు ఉండాలి కదా అన్న తపనే ఆమెని ముందుకు నడిపించేది. బాబీ ముద్దుగా చూడ్డానికి చక్కగా ఉంటాడు. కానీ వాడు మొండికే తెలిస్తే వాణ్ణి మళ్లించడం ఎవరి తరం కాదు. ఏ పని చెయ్యొద్దని కేకేసి పక్కకు లాగేస్తే మళ్ళీ ఆ పనితోనే మొదలు పెడతాడు వాడు. ఇక మాటలొచ్చాక రాణి బుర్ర తిరిగిపోయింది అంటే అబద్ధం కాదు, పచ్చి నిజం. వాడికి అక్కర్లేని విషయం లేదు, అనుమానం లేని విషయం లేదు. డే కేర్ సెంటర్లో వాడికి మంచి పేరు పెట్టింది ఆవిడ, the probing bye అని. You have a very smart son అంటూ దింపడానికి వెళ్ళినప్పుడు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అనకుండా ఉండదావిడ. వాడు దేన్ని ప్రశ్నించకుండా ఊరుకోడు. ఆకాశం ముక్కలోంచి మారుతున్న మబ్బు తునకల ఆకారాలు చూస్తూ ఆలోచనల్లో మునిగి తేలుతున్న రాణి పక్కనే ఉన్న రవింకా నిద్రపోతున్నాడని అనుకుంది. కానీ లేదు, రవి ఆమెనే క్యూరియస్గా పరిశీలిస్తున్నాడు. ఆమె మనసులో తిరుగాడుతున్న భావాలు ఆమె ముఖంలో అద్దంలో స్వచ్ఛంగా తెలిసిపోతున్నాయి అతనికి. చూసి చూసి ఆమె నడుంపై చేయి వేశాడు. ఓ లేచావా అంది. చాలాసేపు అయిందో లేచి. ఏంటంత దీర్ఘంగా ఆలోచించేస్తున్నావు? మబ్బులు మార్పులు అంటూ ఓ రీసెర్చి పేపర్ రాసేసేలా ఉన్నావు నవ్వుతూ అడిగాడు. కాస్త ఉడుకుపోతను వచ్చింది రాణికి. ఏం ఆడవాళ్ల రీసెర్చీలన్నీ అలా అల్లాటప్పగా ఉంటాయినా? కాస్త కోపంగా అడిగింది అతని ముఖంలోకి చూస్తూ. చటుక్కున వంగి ఆమె సన్నని పెదవులపై చిన్న ముద్దు పెట్టి, ఎందుకోయ్ మీ ఆడవాళ్లంతా అన్నమాట అన్నట్టుగా అర్థం చేసుకోరు, దాని వెనకున్న అర్థం కోసం వెతుకుతారెందుకు? ఆమె చెదిరిన జుట్టు సవరిస్తూ అడిగాడు. రాణి మాట్లాడలేదు. అలసటగా కాస్త విసుగ్గా ఉందేమో అనుకున్నాడు. ఎలా ఉంది? బద్ధకంగా ఉందా? క్లినిక్కి వెళదామా?
గైనిక్కి వెళ్ళి నెల పైగా అయిపోలే ముద్దుగా అడిగాడు. ఆ క్షణంలో రాణికి ఒళ్ళు మండిపోయిన మాట వాస్తవమే. ఏం మగాళ్ళో వాళ్ళు, కనక్కర్లేదు కనుక పిల్లల్ని ఎప్పుడు కనాలో వాళ్లే నిర్ణయిస్తారు. ఇప్పుడు ఇంకో పిల్లకేం తొందరో నాకేం తెలియడం లేదు. ఇంకా ఇంటికి డౌన్ పేమెంట్కి కావలసిన మొత్తం చేర్చనే లేదు. చేర్చిన దాంట్లోంచి కాస్త తీసి ఇండియాకి వెళ్ళి చక్కా వచ్చాడు. ఎప్పుడు ఇండియా వెళ్ళినా ఓ ఆర్థిక సంక్షోభం తప్పదు. నాకు సమాధానం చెప్పలేదింకా, జ్ఞాపకం చేశాడు రవి. ఏం చెప్పను, కిందటిసారి వెళ్ళినప్పుడే అన్నీ బాగున్నాయి, ఇబ్బంది అనిపించినప్పుడు రా అంది. అయినా ఓ బిడ్డ తల్లివి, నీకు తెలీదా అని నవ్వింది కూడా. విసుక్కుంది రాణి. అది నిజమే కదా. బాగుంది. అప్పుడెలా ఉంటుందో తెలియని స్థితి, అంచేత ఎదురు చూడ్డంతో గడిచింది. ఇప్పుడు ఏం జరుగుతుందో తెలియని స్థితి, భయం, బాధ, బెంగ తప్ప ఏముంటాయి? నిర్లిప్తంగా అంటున్న రాణిని చేతుల్లోకి తీసుకుంటూ, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? బాబీని నేను చూసుకుంటాను, అమ్మొస్తుంది, నీకు తోడుగా ఉంటుంది. ఒక్క మూడు నెలలు తర్వాత హాయిగా జాబులో చేరిపోదు గాని. ఎంత సింపుల్గా చెప్పేశావు రవి. ఈ తొమ్మిది నెలలు ఆ మూడు నెలలు నాకు యుగన్నరగా ఉంటాయని నీకెందుకు తోచదు? సారీ డార్లింగ్, పోయినసారి నేను మటుకు నీతో పాటు ప్రతిసారి రాలేదు. నిన్ను ఉత్సాహపరుస్తూ నీ భారాన్ని పంచుకోలేకపోయినా అర్థం చేసుకునేందుకు తాపత్రయపడుతూ కాలు కాలిన పిల్లిలా తిరగలేదు. ఎంతకంటే ఏం చేయమంటావు చెప్పు. బాబీ ఏడిస్తే రాత్రి లేచి పాలవి పట్టలేదా? పగలే నువ్వు అలసి పడుకుంటే ఆఫీస్ నుంచి వస్తూనే నేను వాణ్ణి చూసుకోలేదు. రాణి, ప్రకృతిని కాదని మనం చేయలేని పనులివి. నేను గర్భం ధరించలేను, నొప్పులు పడలేను, ప్రతి సృష్టిని ప్రపంచానికి అందించలేను. కానీ నా ధర్మంగా నేను చేయవలసినవి చేయడం లేదా? సీరియస్గా అంటున్న రవి ముఖంలోకి చూసి ఒక్క నవ్వు నవ్వింది రాణి. ఎందుకా నవ్వు? నేనన్నదాంట్లో తప్పేముంది చెప్పు. అందుకు కాదు నవ్వింది రవి. మీ మగవాళ్ళు ప్రసవ వేదన పడాల్సొస్తే ఇక ఆడదాని ముఖం చూడరు, తెలిసిందా? అడిగింది అతని క్రాఫింగ్ సవరిస్తూ. రవి మౌనంగా ఊరుకున్నాడు. నిజమే, ప్రసవ వేదన మగవాడి బుర్రకి అర్థం కాని ఊహించలేని విషయం. బాబీ అలజడలేదు, టైం ఎంతైందేమిటి? పద లేచి తెములు, ఎక్కడికైనా వెళ్ళి సాయంత్రం తిరిగొద్దాం. నీకు నాకు మూడ్స్ మారతాయి. బాబీగాడిని వెంటేసుకుని నేను తిరగలేను రవి, వాడి మాటలతో నాకు నీరసం వస్తుంది. ఒక పని చేద్దామా? కుతూహలంగా కూర్చుంటూ రవి ముఖంలోకి చూసింది. ఆమె కళ్ళు మెరుస్తున్నాయి. ఏంటి చెప్పు? ఆమె తల తన గుండెల మీదకి లాక్కుంటూ అడిగాడు రవి. మనం అట్లాంటిక్ సిటీ వెళదాం. మరి బాబీ? మిసెస్ మూర్తి దగ్గర వదులుదాం. ఆవిడ ఏమనుకోదు, వాళ్ళ పిల్లలతో ఆడుకుంటాడు. మనం తిరిగొస్తూ పిక్ చేసుకోవచ్చు అంది. అప్పటికప్పుడు ఆమె తల్లో మెరుపుల్లా ఆలోచనలు. అలాగే లేచి తయారవు. పన్నెండింటికైనా బయలుదేరకపోతే అక్కడ టైంకి చేరం. చీకటి పడిపోతే ఇక ఏ క్యాసినోలోనో ఒక్క మిషన్ కూడా చేతికి అందదు. తర్వాత ముఖం ముడుచుకునే ప్రయోజనం లేదు అంటూ లేచాడు రవి.
రవి మాట అతని చెయ్యందుకుంటూ ఆపింది రాణి. మంచం మీద తిరిగి కూలబడుతూ ఏంటి మళ్ళీ అడిగాడు. అత్తయ్యకు ఉత్తరం రాసావా? రాయాలా? నువ్వు ఉత్తరాలు ట్రావెల్ టైం మర్చిపోతున్నావు. నేను ఆసుపత్రికి వెళ్ళడానికి కనీసం రెండు మూడు నెలల ముందైనా ఆవిడిక్కడికి వస్తే బాబీ కాస్త అడ్జస్ట్ అవడానికి టైం ఉంటుంది. లేకుంటే మళ్ళీ అదో బెంగ అంది. రాస్తాను. రెండు మూడు ఉత్తరాలు రాశాను. కానీ గణపతి మామయ్య బదులిచ్చిన దానిలో అసలు విషయం కంటే రొట్ట ఎక్కువ ఉంటుంది. ఏంటో పంట అంటాడు, కాయ అంటాడు, నిల్వ అంటాడు. నవ్వుతూ లేచాడు. పూర్ ఫెలో, మామయ్యని చూస్తే జాలేస్తోంది. ఎంతసేపు ఆ రూపాయల లెక్కలు మనకెందుకన్న ఆలోచన ఎందుకు రాదో. కమాన్ డార్లింగ్, గెటప్ అంటూ బాబీ రూమ్ కేసి నడిచాడు రవి. రవి అందమైన శరీరం చూస్తూ, నువ్వు హీమ్యాన్లో ఉన్నావు రవి, నిన్ను ఒక్కడిని వదిలేస్తే ఏ అమెరికన్ అమ్మాయినా తన్నుకుపోతుంది అంది రాణి లేవడానికి ప్రయత్నిస్తూ. ఆ డేంజర్ నుంచి తప్పించావు కదా, మా అమ్మ మొదట్లో అలాగే బెంగటేసుకుంది గర్వంగా చెప్పాడు రవి. మీ ఆంధ్ర అబ్బాయిలకంత ధైర్యమే? I can't imagine. మీకు అమెరికాలో ఉన్న ఇండియాలో లాగే ఉండే పెళ్ళాలు కావాలి, అవునా? లేచి తను నైట్ డ్రెస్ మీదకి రోబు లాక్కుంటూ మంచం దిగింది. అమెరికన్ అమ్మాయిలకి అసలు ఆగాడు రవి. చెప్పు చెప్పు, ఇన్హిబిషన్స్ లేవనేగా నవ్వింది. సరిగ్గా చెప్పావు రాణి. మన దేశంలో పుట్టి పెరిగి చదువులు ముగించి ఇక్కడికి వచ్చాక గాని మన అమ్మాయిలు అందచందాలు, నమ్రత, ఓర్పు. కానీ కానీ వాళ్ళు తెచ్చే కట్నం, వారు చేయని డిమాండ్స్ ఒకటేమిటి, ఇండియన్ అమ్మాయిలు హాయిగా డోర్ మ్యాట్స్లా పడుంటారు. మీరు కాళ్ళు తుడుచుకుంటూ వాళ్ళ మీద నుండి హాయిగా నడిచి చక్కపోతుంటారు, అవునా అంటూ అతన్ని దాటుకుంటూ బాత్రూంలో దూరి తలుపు వేసుకుంది. ఆమె లోపలికి వెళ్ళగానే గట్టిగా నవ్వడం ప్రారంభించింది. మూసిన తలుపు ముందు నిలబడి పైకిరా చెప్తాను హెచ్చరించాడు రవి. అదే అదే అలాంటి మాట అమెరికన్ పెళ్ళాన్ని అని చూడాలి అంది నవ్వుతూ లోపల నుంచి. రవి మరేం మాట్లాడకుండా బాబీ గదిలోకి నడిచాడు. బాబీ ఎప్పుడో నిద్రలేచినట్టున్నాడు. బొమ్మలు బొమ్మల పుస్తకాలు పెట్టుకుని మంచం మీదే వాటితో మాట్లాడేసుకుంటున్నాడు. గుడ్ మార్నింగ్ సన్నీ, ఏం లేచి రాలేదు? దగ్గరికి వెళ్ళి వాడి తల నిమురుతూ అన్నాడు. వాడు తల విసురుగా విదిల్చుకుని, చూడ్డంలే నేను బిజీగా ఉన్నా అన్నాడు చాలా సీరియస్గా. Oh it is so then అడిగాడు. Then what dad? కుతూహలంగా అడిగాడు వాడు. అబ్బా, ఓ రియల్ మనిషి దొరికాడు ప్రశ్నించడానికి అన్నట్టుంది వాడి గొంతు. Then you will stay with the baby sister. Why baby sister mom? అనుమానంగా అడిగాడు. మేం బయటికి వెళుతున్నాం, నువ్వు లేచి రెడీ అయితే మూర్తాంటి ఇంట్లో వదులుతాం చెప్పాడు రవి. టక్కున మంచం మీద నుండి ఉరికాడు కిందకి బాబీ. వాడితో పాటు బొమ్మలు, పుస్తకాలు, క్విల్ట్ కూడా కిందకి జారాయి. Pick them up Sunny, mom will get angry అని చెప్పి బయటకు నడిచాడు రవి. తను రెడీ అవడానికి మాస్టర్ బెడ్రూమ్కి. బాబీ గదికి అన్నింటికీ ఆ ఫ్లాట్లో ఒకటే బాత్రూం. రాణి, ఇంకా ఎంతసేపు? నువ్వు తెమిలేసరికి సన్సెట్ అయ్యేలా ఉంది. Come on dear. Bobby మూర్తి ఆంటింటికి అనేసరికి గెంతుతున్నాడు. అయ్యింది. వెళ్ళేది అట్లాంటిక్ సిటీకా మజాకానా రవి? శుద్ధ గబ్బిలేలా రానా? జుట్టు షాంపూ చేసుకున్నా చెప్తూనే తలుపు తెరిచింది రవి.
దగ్గరకు వెళ్ళి గట్టిగా ఆమె మెడ మీద ముక్కు పెట్టి వాసన చూస్తూ you smell divine అంటూ ఆమెను బయటికి లాగి తను లోపలికి దూరాడు. కూనిరాగంతో పాటు నేపథ్య సంగీతం పాడుతోంది. బాబీ తలుపులు బాతూనే ఉన్నాడు. డాడ్ డాడ్ అయిపోయింది బాబీ, వచ్చేస్తున్నా అంటూనే పని ముగించుకుని బయటకొచ్చాడు. నేను స్నానం చేయను అన్నాడు తక్షణం బాబీ. వాడి ఇంగ్లీషు అచ్చం అమెరికన్ ఇంగ్లీషు. తల్లి తండ్రి తెలుగులో మాట్లాడుకుంటున్నా ఏదైనా అనుకుని నవ్వుకుంటున్నా చంపుకు తింటాడు. వాట్? వాడి నోటికొచ్చే మొదటి మాట చివరి మాట. ఎప్పటికప్పుడు రవి మనసులో మెదిలే ఊహ ఒకటుంది. వీడు అమ్మతో ఎలా మాట్లాడతాడు, వీడికి ఒకటి అరా కూడా తెలుగు మాట రావడం లేదే అన్నది. అంతా తెమిలి డోర్ లాక్ చేసి కిందకు దిగేసరికి పదకొండున్నర దాటిపోతోంది. కారు బయటికి తీసేసరికి ఇంకో పది నిమిషాలు. ఏంటో ఈ జనం వస్తున్నారో వెళుతున్నారో ఎక్కడికో తెలియని హడావిడి అందరికీ. మిసెస్ మూర్తి హడావిడిలో అందరికీ తలలో నాలుక లాంటిది. అందుకే ధైర్యంగా పిల్లల్ని ఆవిడ మీద వదిలిపోతూ ఉంటారు. స్నేహశీలి, మాటకారి, అందరితో చనువుగా ఉంటారు. అయితే పరమ ఛాందసం. ఇప్పుడే ఏ కోనసీమ మారుమూల కోనపల్లి నుంచో బొబ్బర్లంక నుంచో వచ్చినట్లే ఉంటారు. ఆమె అంత మారకుండా ఎలా ఉండగలిగిందో అని తరచూ రాణి ఆశ్చర్యం ప్రకటిస్తూనే ఉంటుంది. పోనీలే, అది మనకో బ్లెస్సింగ్స్ అంటుంటాడు రవి. లేకుంటే సడన్గా ఓ బేబీ సిస్టర్ని పట్టుకోవడం అంత సులభం కాదు. తీరా ఒప్పించి తీసుకొచ్చినా రాత్రి తిరిగొచ్చాక డబ్బివ్వడంతో పోదు, ఇంటి దగ్గర దింపి రావాలి. ఇలాంటి ఇబ్బందుల నుంచి అందరినీ ఆదుకునే విశాల హృదయం కల తల్లి Missus Murthy. What do I do at Murthy aunties? మొదటి ప్రశ్న కాస్త కారు కదలగానే వేశాడు బాబీ. నవ్వి you will not be naughty అంది రాణి. వై? ఎందుకేంట్రా వెధవా, ముద్దుగా ఉండాలి, అల్లరి చేయకూడదు వాళ్ళింట్లో. గుడ్ బాయ్స్ బిహేవ్ తెలిసిందా? ఓ లెక్చర్ ఇచ్చింది. వాడంతా విని వై నేను గుడ్ బాయ్గా ఉండాలి అన్నాడు ఇంగ్లీష్లోనే. మొగుడు పెళ్ళాలు ఒకరి ముఖం ఒకరు చూసుకుని పొక్కున నవ్వేసి సడన్గా ఆగిపోయారు. వీడు మళ్ళా ఎందుకు నవ్వారు అని అడుగుతాడని.